నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో పెన్షనర్ PPO number అనేది ఎట్లా వెతకాలి, ఎక్కడ సెర్చ్ చేయాలి, ఏ విధంగా పొందాలి అనే దాని గురించి మీకు క్లియర్గా ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా, ఓకేనా, ఎట్లాంటి ప్రశ్న ఉన్నా, సో పెయిడ్ సర్వీస్ ద్వారా, కన్సల్టెంట్ ఫీజు ద్వారా మీరు నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంది. సో మీరైతే నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్ ద్వారా. అట్లాగే ఏంటంటే మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి పెయిడ్ సర్వీస్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈరోజు మనము PPO number ఎట్లా ఫైండ్ చేయాలి అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం అనమాట. సో దానికి గాను ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఇట్లా వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పెన్షనర్స్ పోర్టల్ అని చెప్పేసి కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయండి. అండ్ ఈ విధంగా మనకి చూపిస్తుంది అనమాట. సాధారణంగా మనము 10Dకి అప్లై చేసిన తర్వాత పెన్షన్కి అనేది అనగా పెన్షన్ తీసుకోవడానికి అర్హత పొందుతాం. సో అప్పుడు మనకి ఒక PPO number అనేది జనరేట్ అవుతుంది. సో ఇన్ కేస్ మీకు ఆ PPO number మీ దగ్గర లేకపోతే అసలు మీకు జనరేట్ అయిందా లేదా అనే విషయం ఎట్లా తెలుసుకోవాలి, మీకు అంటే మీరు పోగొట్టుకుంటే దాన్ని ఎట్లా పొందాలి, ఇట్లాంటి విషయాల మీద సో మీరు ఇక్కడ చూడొచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే now your PPO number అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీన్ని క్లిక్ చేయండి. అండ్ ఆ తర్వాత మనకి ఏంటంటే సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఈ విధంగా చూపిస్తుంది అనమాట. దీన్ని మనం బ్యాంక్ ద్వారా కానివ్వండి, అట్లాగే మెంబర్ ఐడి ద్వారా కానివ్వండి. బ్యాంక్ ద్వారా అంటే మనము 10D apply చేసినప్పుడు ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది లింక్ చేస్తూ ఉంటాం కదా. సో ఆ బ్యాంక్ అకౌంట్ నెంబరు అండ్ me member ID ఏదైతే ఉందో, ఓకేనా, సో మీ ఎస్టాబ్లిష్మెంట్కి ఏదైతే మెంబర్ ఐడి ఎంప్లాయర్ ప్రొవైడ్ చేస్తారో సో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేసి కూడా మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ ఏంటంటే మెంబర్ ఐడి అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ ఆప్షన్ ద్వారా క్లిక్ చేసి ఓపెన్ చేశానండి. ఇక్కడ మాకు సంబంధించిన మెంబర్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి, ఓకేనా. ఇక్కడ మన ఏరియా సంబంధించిన రీజనల్ ఆఫీస్ ఏది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇక్కడ ఇవన్నీ ఫిల్ చేయాలి. సాధారణంగా ఏంటంటే మనకి రీజనల్ ఆఫీస్ అంటే GRCCDP అని చెప్పేసి, అంటే కడప అని చెప్పేసి, అట్లాగే APHYD Hyderabad అని చెప్పేసి, GRGNT Guntur అని చెప్పేసి ఇట్లా కనిపిస్తాయి అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ సెలెక్ట్ అని చెప్పేసి క్లిక్ చేయగానే ఇక్కడ అన్నీ కూడా కనిపిస్తాయి, ఓకేనా. మన ఏరియా సంబంధించిన అన్నీ కూడా కనిపిస్తాయి. అండ్ ఇందులో నేను GR select చేసుకున్నా అంటే నాకు సంబంధించిన మీ మెంబర్ ఐడి ఏదైతే ఉందో సో అందులో ఏమైతే కనిపిస్తుందో ఫస్ట్ 2 లెటర్స్ అవి మీరు సెలెక్ట్ చేయాలి. అండ్ ఆ తర్వాత ఇక్కడ ఒక రీజనల్ ఆఫీసు నేను కడపను సెలెక్ట్ చేశాను సిడిపిని, ఓకేనా. ఇప్పుడు ఆ తర్వాత వచ్చే ఒక 7 నెంబర్స్ని, ఓకేనా, 7 నెంబర్స్ని 0012345 సమ్ ఒక 7 నెంబర్స్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ ఆ తర్వాత మనకి ఇది డిఫాల్ట్గా తీసేసుకుంటుంది అనమాట, ఒక త్రిబుల్ జీరోస్ అనేవి. అండ్ ఆ తర్వాత ఇక్కడ ఒక 7 నెంబర్స్ అనేవి, చివరిలో మనకి 00023 అని చెప్పేసి 0000156 అని చెప్పేసి ఇట్లా నెంబర్ ఉంటుంది కదా, ఒక 3 నెంబర్లు మీరు ఎంటర్ చేసినా మిగతా అన్ని తీసేసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇక్కడ ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. ఓకే, ఇట్లా మీకు సంబంధించిన ఐడిని అయితే మీరు ఎంటర్ చేయండి. బ్యాంక్ పాస్బుక్ ద్వారా అయితే చాలా సింపుల్గా తెలిసిపోతుంది అనమాట. సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి తెలుసుకోవచ్చు. నేను మెంబర్ ఐడి ఎట్లా ఎంటర్ చేయాలి అనే దాని గురించి అయితే చెప్తున్నాను. ఓకేనా. సో మన మెంబర్ ఐడిలో ఉన్న ముందు 7 నెంబర్లు అలాగే చివరి 7 నెంబర్లు ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ ఇప్పుడు నేను సబ్మిట్ అనే బటన్ క్లిక్ చేశానండి, లోడింగ్ తీసుకుంటుంది. ఓకేనా. సో లోడింగ్ తీసుకున్న తర్వాత మనకి డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా. సబ్మిట్ అనే బటన్ క్లిక్ చేసినప్పుడు లోడింగ్ తీసుకుంటుంది. అండ్ ఆ తర్వాత మీకు ఈ విధంగా ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో, ఓకేనా, యాజ్ పర్ మెంబర్ ఐడి ప్రకారం ఏవైతే ఉన్నాయో సో అన్నీ కూడా ఇక్కడ మీకు డిస్ప్లే అవుతాయి అనమాట. PPO number అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడొచ్చు. ఓకేనా. అన్న తర్వాత మన సంబంధించిన మెంబర్ ఐడి, అలాగే పెన్షనర్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు, అలాగే పెన్షన్ టైపు, అదే pension, superannuation pension, widow pension, orphan pension and disability pension ఏంటి అనేది ఇక్కడ టైప్ ఆఫ్ పెన్షన్లో చూపిస్తుంది అనమాట. అయితే మనకు కావాల్సింది ఏంటి, PPO number. ఓకేనా. సో ఈ విధంగా మీరు PPO నెంబర్ని ఫైండ్ చేసుకోవచ్చు. చూసారు కదా. సో ఈ యొక్క PPO నెంబర్ని ఏ విధంగా ఫైండ్ చేయాలి, ఏ విధంగా పొందాలి అనే దాని నుంచి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ ఉంది, కామెంట్ చేయండి. అట్లాగే నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే కనుక వాట్సాప్ నెంబరు మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అన్ని పెయిడ్ సర్వీస్లే, ఈ విషయాన్ని గమనించాలి. నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరిన్ని తెలుసుకుంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బటన్ ట్యాప్ చేయండి. Thank you for watching and Jai Hind.